Vega Jewelers, Luxury Bridal Jewelry Exhibition and Sale, twenty-second and twenty-third November, Fortune Kansas Hotel, Tatanagar, Tirupati.
Andhra Pradesh రాజధాని అమరావతిలో బ్యాంకుల శంకుస్థాపనకు సంబంధించి అధికారిక ప్రకటన ఏది అని అడిగారు అమరావతి రైతులు, అలానే అనేక మంది విపక్ష నాయకులు కూడా. ఇప్పుడు దానికి ఒక క్లారిటీ వచ్చింది, అధికారిక ప్రకటన ఇచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే ఏపీసీఆర్డీఏ అంటున్నాం కదా, ఆ కార్పొరేషన్ ఇచ్చేసింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రాబోతున్నారు, రేపు శంకుస్థాపన చేయబోతున్నారు. అయితే ఇక్కడ ఒక క్లారిటీ ఏంటంటే పదిహేను బ్యాంకులకు మాత్రమే శంకుస్థాపన చేయబోతున్నారు. Laying of foundation stone for fifteen banks and banking and public insurance offices. ఇది ఇచ్చినటువంటి లిస్టు. ఇది నిర్మలా సీతారామన్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు, గౌరవ అతిథిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇక deputy cm pawan kalyan గారు, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, nara lokesh గారు రాష్ట్ర IT మంత్రి, పయ్యావుల కేశవ్ గారు రాష్ట్ర ఆర్థిక మంత్రి, పొంగూరు నారాయణ గారు మున్సిపల్ మంత్రి, లోకల్ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ గారు, వీళ్ళందరూ వస్తున్నారని పిక్చర్ క్లియర్. కాకపోతే ఇరవై ఐదు సంస్థలు అంటూ ఇంతవరకు ప్రచారం జరిగింది. ఇందులో మిస్ అయినటువంటి కీలకమైన ఆ సంస్థలు ఏంటి, అసలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ లిస్టులో ఉందా లేదా, ఇది కదా మనకు వచ్చిన సందేహం. కాబట్టి ఒకసారి చూద్దాం ఆమె శంకుస్థాపన చేయబోతున్నటువంటి సంస్థల జాబితాని ఒకసారి చూస్తే కనుక ఇది కంపెనీలు మొత్తం కూడా కెనరా బ్యాంక్, అలానే ఎస్బీఐ, ఇవన్నీ కూడా నేషనలైజ్డ్ బ్యాంక్. ఎస్బీఐకే పద్నాలుగు అంతస్తుల భవనం నిర్మించబోతుంది కాబట్టి అక్కడ స్పెషల్గా ఎస్బీఐకి ప్రత్యేకమైనటువంటి ఇది ఉంది. అలానే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గతంలో ఆంధ్ర బ్యాంక్ ఉండేది, అందులో మెర్జ్ అయింది. దాంతోపాటు బహుశా సిండికేట్ బ్యాంక్ కూడా అందులోనే కలిసినట్టు. ఇక నాబార్డు, ఇది నేషనల్ లెవెల్లో అగ్రికల్చర్ క్రెడిటింగ్స్లో చాలా ఇంపార్టెంట్ సంస్థ. ఇక ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్, ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి కోఆపరేటివ్ సంస్థ. దీంతో పాటు ఆప్కాబ్ ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ యూనియన్లకు సంబంధించినటువంటి బ్యాంకే అది కూడా. ఇక ఇక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా, ఇది national level bank, Indian bank national level bank, Punjab national bank, Indian overseas bank, bank of India, అలానే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇక్కడ ఐడిబిఐ కూడా ఉంది. ఐడిబిఐ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నప్పటికీ కూడా అది ప్రైవేట్ సంస్థలాగా, ప్రైవేట్ బ్యాంక్ లాగా పోటీ పడుతూ సర్వీసెస్ డెవలప్ చేస్తూ డెలివరీ చేస్తున్నట్టు. ఐడిబిఐ అంటే కూడా industrial development bank of India అని చెప్పని దానికి పేరుంది. ఇక ఇందులో రెండు ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి, new India insurance company, L I C అతిపెద్ద సంస్థ. సో ఇవి మొత్తం పదిహేను కంపెనీల లిస్టు. అయితే ఇందులో RBI మిస్సింగ్, అలానే ఇంకా ప్రతిష్టాత్మకమైన సంస్థలు ఇంకేమైనా మిస్ అయినాయి. ఆల్రెడీ పాతిక సంస్థలు ప్రచారం జరిగింది, పాతిక సంస్థలు ఎందుకు చేయట్లేదు అనేటువంటి సందేహం కూడా ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆ పాతిక సంస్థలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో ఇరవై ఐదు బ్యాంకులు మరియు బ్యాంకింగ్ సంబంధిత నిర్మాణాలు వీటన్నిటికీ శంకుస్థాపన చేస్తారనేటువంటి ప్రచారం జరిగింది. అయితే ఈ లిస్టు యాజ్ పర్ లిస్ట్ చూస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, కెనరా బ్యాంక్ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఆప్కాబ్ ఉంది, బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది, ఇండియన్ బ్యాంక్ ఉంది, నాబార్డ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఉంది, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, బ్యాంక్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంది, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఉంది, coastal area coastal local area bank, ఇది కోస్టల్ బ్యాంక్ లేదు, ఇది ఏపీలో ఒక ప్రైవేట్ బ్యాంక్ కింద మనం చూడాల్సి ఉంటుంది. ఐడిబిఐ ఉంది, ఎల్ఐసి ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లేదు, దీన్ని మినహాయించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదు, దీన్ని మినహాయించారు. State Bank of India already ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చింది కాబట్టి ఇవి రెసిడెన్షియల్ క్వార్టర్స్ కింద మనం చూడాలి. Canara bank, APCOB, Bank of Baroda, Bank of India ఇవన్నీ కూడా రెసిడెన్షియల్ క్వార్టర్స్ కిందే మనం చూడాల్సి ఉంది కాబట్టి ఇక్కడ RBI రెసిడెన్షియల్ క్వార్టర్స్ ఇది కూడా మినహాయించారు. అంటే ఇవన్నిటికీ కూడా మినహాయింపు జరిగింది. ఇక ఎన్ఐఏసిఎల్ అంటే న్యూ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించి ఆఫీస్ ఓపెనింగ్ ఉంది, కానీ దాని ల్యాండ్, రెసిడెన్షియల్ ల్యాండ్ సంగతి ఏంటి అనేది అక్కడ కూడా క్వశ్చన్ మార్క్ పడింది. సో పది ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్స్ మిస్ అయ్యాయి. దీనికి రీజన్ ఏంటి? పదిట్లో కూడా ఎక్కువ మిస్ అయింది ఏంటంటే వాళ్ళ రెసిడెన్షియల్ క్వార్టర్స్ సంబంధించి ప్రభుత్వం కేటాయించినటువంటి స్థలాల్లో నిర్మాణాల ప్రక్రియ ఇంకా మొదలు కావడం లేదనే సంకేతాలు ప్రస్తుతం వీళ్ళు ఇచ్చినటువంటి నోట్ ప్రకారం కానీ ఇన్విటేషన్ ప్రకారం కానీ చూస్తే ఓన్లీ బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ రంగ సంస్థలకి సంబంధించినటువంటి ఆఫీసుల శంకుస్థాపన మాత్రమే జరగబోతుంది అని క్లారిటీ వచ్చింది. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి పెద్ద ఎత్తున స్థలం కేటాయించారు, అది గవర్నమెంట్ కాంప్లెక్స్ల రూట్లో ఉంది కాబట్టి ఇక్కడ చిన్మయ మిషన్ వస్తుంది, దాని పక్కకే బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి భూమి కేటాయించారు. కానీ ఇక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్ తరహాలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి రెండు ఫ్లోర్లు కేటాయించి మిగతా ఫ్లోర్లకి సంబంధించి ఇతర ఆఫీస్ స్పేసెస్ని కూడా డెవలప్ చేస్తారని ఒక ప్రచారం జరిగింది గతంలో. అందుకనే బహుశా పెండింగ్లో ఉండుండొచ్చు. దాని కార్యాలయాలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఇంకా స్పష్టత రావాల్సి ఉండొచ్చు. అలానే ఇప్పుడు ప్రారంభోత్సవం అంటే శంకుస్థాపనలు చేస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా ఏపీసీఆర్డీఏ ఆఫీస్కి బ్యాక్ సైడ్ అంటే బ్లాక్ వన్ నియర్లో ఉన్నటువంటి బ్లాక్ వన్, ఇదంతా సీడాక్సిస్ రోడ్ అవుతుంది. సీడాక్సిస్ రోడ్లో ఇక్కడ ఒక విధంగా మినీ బ్యాంకింగ్ సిటీ లాగా దీన్ని కేటాయించారు. ఎస్బీఐ, ఐఎన్బి, ఇక్కడ బీఓఐ, బీఓబి, యూబీఐ, కెనరా, ఈ కోస్టల్ బ్యాంక్ ఒకటి మినహాయించి చూస్తే కనుక నాబార్డు, అలానే Central Bank of India, L I C, N I A C L అంటే న్యూ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ, ఇక్కడ ఏపీ గ్రామీణ బ్యాంక్ ఇక్కడ ఉంది. సో ఆప్కాబ్కి ఇంకొంచెం అవతల వైపుకు స్థలం ఇచ్చారు, కానీ ఆప్కాబ్కి బ్యాంక్ ఆఫ్ బ్యాంక్ ఆఫ్ బరోడా ఇక్కడే ఉంది, ఈ జోన్లోనే ఉంది. బీఓబి అంటే బ్యాంక్ ఆఫ్ బరోడా. కాబట్టి వీటన్నిటికీ కూడా శంకుస్థాపన చేయబోతున్నారు. పక్కనే ఉన్నటువంటి ప్రాంతం అంటే ఏపీసీఆర్డీఏ ఆఫీస్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతానికి అతి సమీపంలో ఉన్నటువంటి బ్లాక్ ఏరియా కాబట్టి దీనికి మొదలు. బహుశా రిజర్వ్ బ్యాంకుకి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి మరొక ప్లానింగ్ ఉండి ఉండవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కాలనీ కూడా డెవలప్ చేసేటువంటి ప్రతిపాదనలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని ప్రత్యేకంగా ప్రారంభించేటువంటి శంకుస్థాపన కార్యక్రమాలు ప్రారంభించేటువంటి అవకాశం ఉండొచ్చు. సో రిజర్వ్ బ్యాంకుకి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఈ జాబితాలో చోటు దక్కలేదు. ఆర్థిక మంత్రి కేవలం బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ రంగ సంస్థలకు సంబంధించిన కార్యాలయాలకు మాత్రమే భూమి పూజ చేస్తున్నారు.